కార్పొరేట్ ప్రైవేటుల్లో ఫీజులు దోపిడీని, కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు దోపిడీని, కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు దోపిడీని. జిందాబాద్, జిందాబాద్.
పిడిఎస్యు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
పిడిఎస్యు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
పిడిఎస్యు జిందాబాద్.
విద్యార్థుల ఐక్యత, తల్లిదండ్రుల విద్యార్థుల ఐక్యత, ఆర్టీఏ విద్యార్థుల ఐక్యత, ఆర్టీఏ తల్లిదండ్రుల ఐక్యత. విద్యా హక్కు చట్టాన్ని విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి.
అమలు చేయాలి.
ఉచితంగా 25 సీట్లను ఇవ్వాలి.
అమలు చేయాలి.
25% సీట్లను కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో 25% సీట్లను ఉచిత సీట్లను పటిష్టంగా అమలు చేయాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
విద్యా హక్కు చట్టాన్ని అరికట్టాల ఫీజులు దోపిడీని.
అమలు చేయాలి. అరికట్టాలి.
కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల ఫీజులు దోపిడీని.
అరికట్టాలి.
విద్యార్థులపై ఫీజులు దోపిడీని.
అరికట్టాలి.
విద్యార్థులపై ఫీజులు దోపిడీని.
అరికట్టాలి.
ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని.
అరికట్టాలి.
ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని.
అరికట్టాలి.